రాజ్ తరుణ్ లావణ్య కేసులో అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అయితే కొనసాగుతున్నాయి. తాజాగా లావణ్య తరపు న్యాయవాది అయితే డీజీపీని కలిశారు. లావణ్యకు భద్రత కల్పించాలని కోరారు. లావణ్య గత రాత్రి అయితే తను చనిపోతున్నానని చెప్పేసి అయితే తన తరపు న్యాయవాదికి అయితే మెసేజ్ పెట్టారు. వెంటనే స్పందించిన న్యాయవాది అయితే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వెంటనే లావణ్య ఇంటికి చేరుకుని ఆమె కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ రోజు అయితే లావణ్యతో పాటు ఆమె తరపు న్యాయవాది కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఈ సందర్భంగా అరియానాకు సంబంధించి కూడా మీడియా విలేకరులు అయితే ప్రశ్నలు అడగడం జరిగింది. 2021 సంవత్సరంలో అయితే అరియానా తనకు ఫోన్ చేసిందని, నువ్వు రాజ్ తరుణ్ మీద ఎందుకు డిపెండ్ అవుతున్నావు, వద్దన్న వ్యక్తి వెంట ఎందుకు పడుతున్నావు, సొంతంగా నువ్వు ఎదగవా అని చెప్పేసి కూడా ఫోన్ చేసి మాట్లాడినట్టు కూడా లావణ్య తెలిపింది. ఆ తర్వాత లావణ్యకు ఒక ఈవెంట్లో అవకాశం వస్తే ఆమె గోవా వెళ్ళింది. గోవా వెళ్ళిన 3 రోజుల తర్వాత వాళ్ళ నైబర్ అయినటువంటి రాజా రవీంద్ర గారు అయితే ఫోన్ చేసి ఇట్లా రాజ్ తరుణ్ గాడి తప్పుతున్నాడు అని చెప్పడంతోనే వెంటనే లావణ్య గోవా నుంచి అర్జెంటుగా హైదరాబాద్ వచ్చేసింది. ఆ తర్వాత కూడా లావణ్యకు అరియానా మధ్య కన్వర్జేషన్ జరిగినాయని చెప్పేసి అయితే దీలిప్ సుంకర గారు వివరించారు. సో ఏంటంటే నీ జీతం ఇంత అని చెప్పేసి చులకనగా మాట్లాడడం జరిగిందని చెప్పేసి లావణ్య కూడా వివరించారు. అరియానా నా జీతం ఇంత, నేను యాంకర్ అని చెప్పేసి గొప్ప చెప్పుకుందని, తను చీప్గా చూసిందని చెప్పేసి కూడా లావణ్య ప్రెస్ మీట్లో చెప్పారు. సో నీకెందుకు, నువ్వు నీ రాజ్ తరుణ్తో ఎందుకుంటావు, నువ్వు వెళ్ళిపోవచ్చుగా, నేను రాజ్ తరుణ్తో ఉంటున్నాను, గత కొద్ది సంవత్సరాలుగా సహజీవనం చేస్తున్నాం, మేము పెళ్లి చేసుకున్నాం, నీకెందుకని చెప్పేసి అరియానాతో మాట్లాడడం కూడా జరిగింది. ఇద్దరి మధ్య కాన్వర్జేషన్కి సంబంధించి సాక్ష్యాలు కూడా ఉన్నాయని చెప్పేసి అయితే దీలిప్ సుంకర ప్రకటించారు. ఇందుకు సంబంధించి సాక్ష్యాలను పెన్ డ్రైవ్లో కోర్టు కూడా సబ్మిట్ చేసినట్టు దీలిప్ సుంకర చెప్పారు. సో ఈ కేసుకు సంబంధించి అయితే విచారణ కొనసాగుతుందని, రాజ్ తరుణ్పై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారని చెప్పేసి కూడా దీలిప్ సుంకర వివరించారు. అలాగే తాను మాట్లాడిన ప్రతి దానికి కూడా సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పేసి అయితే లావణ్య చెప్తున్నారు. ముఖ్యంగా దీలిప్ సుంకర్ ఏం చెప్తున్నారంటే రాజ్ తరుణ్ తల్లిదండ్రులకు లావణ్య ఎంతో సేవ చేసిందని, రాజ్ తరుణ్ తండ్రికి ఏదో ఇబ్బంది వస్తే, హెల్త్ పరంగా ఇబ్బంది వచ్చినా కూడా లావణ్య సేవ చేసినట్టు కూడా దీలిప్ సుంకర్ చెప్తున్నారు. ఇంత చేసినప్పటికీ కూడా రాజ్ తరుణ్ లావణ్యపై నిందలేసి ఇట్లా పక్క జరపడం కరెక్ట్ కాదని చెప్పేసి అయితే దీలిప్ సుంకర చెప్తున్నారు.